Hi viewers, welcome to our channel. ఏపీలో లిక్కర్ స్కామ్ అనేది ఇప్పటి వరకు కూడా దేశ చరిత్రలో ఇటువంటి భారీ స్కామ్ అనేది ఎక్కడా జరగలేదు, ఏ నాయకుడు చేయలేదు. అది కేవలం 2019 నుంచి 2024 వరకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో లిక్కర్ పాలసీ అనేది మార్చి చేయడం జరిగింది. దాంట్లో ప్రధాన సూత్రధారులుగా ఇప్పటికే కూడా చాలా మంది వ్యక్తులైతే అందులో అరెస్ట్ అయ్యారు, జైల్లో ఉన్నారు. కానీ బ్యాక్ ఎండ్లో ఉన్న, చీకట్లో ఉన్న బిగ్ బాస్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇప్పటి వరకు కూడా ఆ కేసు ఆయన టచ్ చేయలేదు. ఆయనే బిగ్ బాస్ అనే విధంగా అందరూ కూడా అనుమానం పడ్డం తప్పితే ఆయన మీద ఇప్పటి వరకు కూడా ఏపీ sit అధికారులు ఛార్జ్ షీట్ కానీ, లేదనంటే ఆ ఎఫ్ఐఆర్లో ఆయన పేరు నమోదు చేయడం కానీ, ఇటువంటి కార్యక్రమాలు కానీ, లేదనంటే అధికారులు ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పడం కానీ లేదు. కానీ ఏపీ లిక్కర్ స్కామ్ ఇప్పటికే కూడా మొదలయ్యి సుమారు 8-9 నెలలు అయ్యింది. ఇప్పటి వరకు కూడా ఒక కొలిక్కి రాలేదు. కానీ రీసెంట్గా 2 రోజుల కిందట చూసుకుంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారి కొడుకైన సజ్జల భార్గవరెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కొడుకైన చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు, ఇంకోవైపు తిరుపతి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన విజయానంద రెడ్డి గారు, వీళ్ళ ముగ్గురు కూడా ముంబై బేస్డ్గా ఒక షెల్ కంపెనీ అనేది, ఒక ఫేక్ కంపెనీ అనేది పెట్టారు. అందులో ఈ ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించిన కొంత అమౌంట్ అనేవి ట్రాన్సాక్షన్స్ జరిగాయని చెప్పి ఏపీ sit అధికారులు వీళ్ళకి సంబంధించిన ఇళ్లలోనూ ఆఫీసుల్లోనూ సోదాలు చేయడం జరిగింది. కొన్ని ఆధారాలు పట్టుకోవడం జరిగింది. వాళ్ళను కూడా కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. అయితే దాని మీద ఆల్రెడీ మీడియా అంతా కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ తాజాగా చూసుకుంటే దాని మీద ఆ మీడియాలో జరుగుతున్న ప్రచారం మీద సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి సజ్జల భార్గవరెడ్డి గారు అండ్ మెయిన్ గా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు, ఇంకొక వైపు విజయానంద రెడ్డి గారు, వీళ్ళ ముగ్గురు కలిసి పెట్టిన కంపెనీ ఏదైతే ఉందో షెల్ కంపెనీ, ఆ కంపెనీ పేరు బీమ్ స్పేస్ లిమిటెడ్ అని ఏదో పెట్టారు. అయితే ఈ కంపెనీలో అసలు ఎటువంటి బ్యాంక్ ట్రాన్సాక్షన్సే జరగలేదు, ఆ కంపెనీకి అసలు బ్యాంక్ అకౌంటే లేదని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి గారు మీడియా ముందుకొచ్చి మాట్లాడుతున్నారు. ఇది ఏమైనా నమ్మే విధంగా ఉందండి? ఒక కంపెనీ పెడితే ఆ కంపెనీకి కనీసం బ్యాంక్ అకౌంట్ కూడా లేదని చెప్పి ఆయన చెప్తున్నారు. ఆయన ఒక జర్నలిస్ట్గా పనిచేశారు, ఆయన మాజీ ఎమ్మెల్యేగా ఉన్నారు, ఇప్పుడు ఆయన రాజకీయాల్లో కొంత యాక్టివ్గానే ఉండడం జరుగుతుంది. మరి అటువంటి నేత ఒక కంపెనీ స్టార్ట్ చేస్తే ఆ కంపెనీకి కనీసం బ్యాంక్ అకౌంట్ కూడా లేదు, దాన్ని తీసుకొని ఎలా నా కొడుకుని అరెస్ట్ చేస్తారు, నా కొడుకు మీద ఎందుకు ఈ తప్పుడు కేసులు బనాయిస్తున్నారు, చంద్రబాబు నాయుడు, pawan kalyan, నారా లోకేష్ కావాలని ఈ లిక్కర్ స్కామ్ని ఇంత చివరి దశకు తీసుకొచ్చి నా కొడుకు మీద ప్రతీకారం తీర్చుకుంటున్నారని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతున్నారు. మరి తాజాగా చూసుకుంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారి సొంత కుటుంబ సభ్యుడైన తమ్ముడైన అనిల్ రెడ్డి గారి పేరు కూడా ఈ ఏపీ లిక్కర్ స్కామ్లో వినిపించింది. కానీ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి అతి దగ్గర బంధువుల్లో అనిల్ రెడ్డి గారు ఒకరు, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఏదైనా ఫైనాన్షియల్ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సీక్రెట్గా నడిపేది అనిల్ రెడ్డి గారు అని చెప్పి చాలా మందికి తెలియదు. రాష్ట్రంలో ఉన్న దాదాపుగా 80% మందికి తెలియదు. అటువంటి వ్యక్తిని ఈరోజు ఏపీ లిక్కర్ స్కామ్లో తన పేరు వచ్చింది. తన అసిస్టెంట్ని అంటే అనిల్ రెడ్డి గారి దగ్గర పనిచేస్తున్న ఎవరైతే మేనేజర్ ఉంటారో తనని కస్టడీలోకి తీసుకొని, ఆ దేవరాజ్ అనే వ్యక్తిని కస్టడీలోకి తీసుకొని విచారించి అక్కడ sit అధికారులన్నీ కూడా విచారణ చేపట్టి ఆధారాలు బయట పెడుతున్నారు. అంటే ఇక్కడ ఎలా ఉంది చూడండి. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్తున్నారు కదా, నా కొడుకుని అన్యాయంగా అక్రమంగా కేసులు బనాయించి అరెస్ట్ చేస్తున్నారు. గతంలో కూడా మిథున్ రెడ్డి గారిని కూడా అన్యాయంగా అక్రమంగా కేసులు బనాయించి లిక్కర్ స్కామ్లో తప్పుడు కేసులు పెడుతున్నారు అంటున్నారు కదా. మరి అనిల్ రెడ్డి అనే వ్యక్తి రాజకీయాలకు అసలు సంబంధమే లేదు. రాజకీయాల్లో ఆ వ్యక్తి ఎవరో కూడా తెలియదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు, బంధువులు, రాజకీయాల్లో ఉన్న కొంతమందికి మాత్రమే తెలుసు అనిల్ రెడ్డి గారు అంటే. మరి అటువంటి వ్యక్తి ఎక్కడో ఆఫ్రికాలో ఉండి తను లిక్కర్ బిజినెస్లు అన్నీ కూడా నడుపుకుంటున్న వ్యక్తి మీద ఇప్పుడు ఏపీ లిక్కర్ స్కాము ఆయన మీద గురిపెట్టిందనంటే, ఆయన్ని విచారణ చేయబోతుందనంటే ఖచ్చితంగా ఆయన హస్తం లేకుండా ఇదంతా జరుగుద్దంటారా? ఎంతో కొంత జగన్మోహన్ రెడ్డి గారితో పాటు తన తమ్ముడైన అనిల్ రెడ్డి గారి హస్తం ఉంది కాబట్టి ఆయన దగ్గరకు వెళ్ళింది. కానీ ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి గారు తన కొడుకు పేరు వచ్చేటప్పటికి అసలు ఆ కంపెనీకి బ్యాంక్ అకౌంటే లేదని చెప్తున్నారు. ఇది ఎంత విచిత్రంగా ఉందనంటే, ఒక కంపెనీ పెడితే కనీసం కంపెనీకి బ్యాంక్ అకౌంట్ లేదని చెప్పి ఆయన మాట్లాడడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. ఏది ఏమైనా సరే 3,500 కోట్లకు పైగా జరిగిన ఏపీ లిక్కర్ స్కామ్లో ఎంతో మంది లబ్ధిదారులు ఉన్నారు. అందులో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు, ఆప్తులు, కుటుంబ సభ్యులు, తనకి బాగా కావాల్సిన వ్యక్తులే ఉన్నారని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు. అది కూడా తన సొంత క్యాస్ట్ అయినా అంటే రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు మాత్రమే ఉన్నారని చెప్పి మనమైతే చెప్పుకోవచ్చు. మీకు ఉదాహరణగా చూసుకోండి, ఏపీ లిక్కర్ స్కామ్లో మొట్టమొదటిగా మొదలైంది విజయసాయి రెడ్డి గారు, తర్వాత రాజకాశి రెడ్డి గారు, తర్వాత ధనంజయ రెడ్డి గారు, తర్వాత కృష్ణమోహన్ రెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు. అండ్ ఇంకోవైపు కీలకంగా చూసుకుంటే ఇప్పుడు రీసెంట్గా వస్తున్న పేర్లు అనిల్ రెడ్డి గారు, అండ్ మెయిన్గా సజ్జల భార్గవ రెడ్డి గారు, విజయానంద రెడ్డి గారు, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు. ఇంతమంది కేవలం ఏపీ లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు కాబట్టి వీళ్ళు ఇంక్లూడ్ అయ్యి ఉన్నారు. ఇంకా వీళ్ళకి సంబంధం లేని వ్యక్తులు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఎవరంటే గోవిందప్ప బాలాజీ కానీ, వరుణ్ పురుషోత్తం కానీ, ఇంకోవైపు సాధారణంగా ఒక కాఫీ షాపు నడుపుకుంటున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను కానీ, అండ్ మెయిన్గా పైలా దిలీప్ కానీ, ఇప్పుడు దేవరాజ్ కానీ, ఇలా వేరే వేరే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ హస్తం కూడా ఉంది. కానీ వీళ్ళు ఏ క్యాస్ట్ ఏంటనేది మనకైతే తెలియదు. కానీ ఇక్కడ ఏపీ లిక్కర్ స్కామ్లో మెయిన్ మెయిన్ వ్యక్తులందరూ కూడా ఈ 3,500 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి చేరడానికి పనిచేసిన ప్రతి ఒక్కరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు, ఆప్తులు, తన కులమైన రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. అంటే ఏపీ లిక్కర్ స్కామ్ అనేది ఏ రేంజ్లో జరిగింది అనేది ఒక్కసారి అర్థం చేసుకోవాలి. కానీ ఈ ఏపీ లిక్కర్ స్కామ్ అనేది ఇంకా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. ఇంకా ఇందులో ఎంతమంది అరెస్ట్ అవుతారు, ఇంకా అనిల్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే ఆయన చుట్టూ ఎంతమంది ఉన్నారు, ఆయనకి ఎంతమందితో లింకప్స్ ఉన్నాయని చెప్పి అవి కూడా బయటపడడం అయితే జరుగుద్ది. ఒకవైపు ఆల్రెడీ ముంబై బేస్డ్గా ఒక ఫేక్ కంపెనీ అనేది పెట్టారు కదా సజ్జల భార్గవ్ రెడ్డి గారు, ఇంకోవైపు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు, విజయానంద రెడ్డి గారు కలిపి ఒక కంపెనీ పెట్టారు కదా. ఇంకా వాళ్ళకి ఇంటర్లింక్స్లో ఇంకెవరు ఉన్నారని చెప్పి బయటపడాలి. ఏది ఏమైనా సరే దేశాన్ని తలదన్నే విధంగా ఇప్పటి వరకు కూడా దేశ చరిత్రలో ఇంత భారీ స్థాయి స్కామ్ అనేది ఎక్కడా జరగలేదు. అది కేవలం ఆంధ్రప్రదేశ్లో జరిగింది. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అయినా 2019 నుంచి 2024 హయాంలో జరిగింది. ఆ కేసు మాత్రం ఖచ్చితంగా ఒక కొలిక్కి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఆయన అరెస్ట్ అయితే మాత్రం ఈ కేసు అనేది ఇంకా పూర్తిగా సాల్వ్ అయినట్టే. లేదు అని అంటే యథావిధిగా జగన్మోహన్ రెడ్డి గారు చీకట్లో ఉంటూనే ఉంటారు. ఆయన తరపున్న ముందున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా కోర్టులు, జైళ్ళు, ఇటు బెయిల్ అని చెప్పి తిరగడమే తప్పితే ఈ కేసు అనేది ఎప్పటికీ కూడా పూర్తయ్యే అవకాశం అయితే ఉండదు. కానీ ముందు ముందు ఈ ఏపీ లిక్కర్ స్కామ్లో ఏం జరుగుతుందనేది మనమైతే ఎదురు చూడాలి.